హిమాలయాల మహిమాన్వితమైన గర్భంలో గంగమ్మ తోడుగా వెలసిన పుణ్యక్షేత్రం కేదారనాథ్. ఇది కేవలం ఆలయం కాదు, భక్తుల భవసాగరాన్ని దాటించే ఆధ్యాత్మిక ధృవతార. CharDhamYatra లో అత్యంత పవిత్రమైన స్థలమైన కేదారనాథ్ శివభక్తులకు ప్రత్యేకమైన అనుభూతిని అందిస్తుంది. KedarnathYatra మనలో భక్తిని, విశ్వాసాన్ని మరియు సాహసాన్ని కూడా ప్రేరేపిస్తుంది. ఆ యాత్రలో ప్రతి అడుగు మన ఆత్మను శుద్ధి చేసే ఒక సన్నివేశం. భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో రుద్రప్రయాగ జిల్లాలో వెలసిన ఒక అపూర్వ పుణ్యక్షేత్రం కేదారనాథ్. CharDhamYatra లో ఒక ముఖ్యమైన భాగమైన ఈ దేవాలయం హిమాలయ పర్వతాల్లో 3584 మీటర్ల ఎత్తులో మందాకినీ నదీ ప్రవాహానికి సమీపంలో మంచు కప్పిన శిఖరాల నడుమ ప్రశాంతంగా వెలుగుతోంది. ఈ యాత్ర భక్తి, సాహసం మరియు ఆధ్యాత్మిక అనుభూతులతో నిండినది. గౌరీకుండ్ మోటారు వాహనాలు వెళ్లగలిగే చివరి ప్రదేశం. ఇక్కడి నుంచి కేదారనాథ్ చేరాలంటే నడక ద్వారా లేదా గుర్రాలపై ప్రయాణించడం సాధ్యం. గౌరీకుండ్ నుండి కేదారనాథ్ దూరం 14 కిలోమీటర్లు. గుర్రం మీద వెళితే సుమారు 4 గంటలు, పల్లకీలో అయితే దాదాపు 5 గంటలు మరియు పిట్టూలో ప్రయాణిస్తే 6 గంటల సమయం పడుతుంది. నడక ద్వారా వెళితే ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ప్రతి అడుగు ఆధ్యాత్మికమైన అనుభూతినిస్తుంది. కేదార్నాథ్ ఆలయం మధ్యాహ్నం 1 గంటకు మూసివేసి సాయంత్రం 4 నుంచి 5 గంటల మధ్య తెరుస్తారు. అందువల్ల నడక లేదా పిట్టూలో వెళ్తున్నవారు రాత్రి బస కోసం ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. కానీ గుర్రాలపై వెళ్తే స్వామి దర్శనం చేసుకుని సాయంత్రం గౌరీకుండ్కు తిరిగి రావచ్చు. హిమాలయాల గర్భంలో వెలసిన అత్యున్నత ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొట్టమొదటిదైన కేదార్నాథ్ ఆలయం కేవలం ఆధ్యాత్మిక కేంద్రం మాత్రమే కాదు, అనేక పురాణగాథల సాక్షిగా హిందువుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తోంది. ప్రతి ఏటా కేదార్నాథ్ ఆలయం మేష సంక్రమణం రోజున తెరుస్తారు. అంటే సూర్యుడు మేషరాశిలో ప్రవేశించే ఏప్రిల్ చివరి వారంలో లేదా మే మొదటి వారంలో. ఆలయం తిరిగి వృశ్చిక సంక్రమణం రోజున మూసివేస్తారు, అంటే అక్టోబర్ చివరి వారంలో లేదా నవంబర్ మొదటి వారంలో. చలికాలం 6 నెలల పాటు స్వామి ఉత్సవ విగ్రహాన్ని కేదార్నాథ్ నుంచి 52 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉఖీమఠ్కు ఊరేగింపుగా తీసుకువెళ్తారు. అక్కడ ప్రత్యేకంగా నిర్మించిన మందిరంలో సింహాసనం మీద స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నిత్య పూజలు నిర్వహిస్తారు. కేదార్నాథ్ ఆలయ ప్రాంగణంలో ఉన్న బ్రహ్మాండమైన నంది విగ్రహం ఈ క్షేత్రానికి మరింత ప్రాధాన్యతను తెచ్చింది. ఈ నంది సజీవమైన ఆకృతిలో కనిపిస్తుంది. ఆలయ గోడలపై చెక్కిన దేవతల శిల్పాలు దేవుని మహిమాన్విత తేజస్సుకు నిలువెత్తు సాక్ష్యం. సుమారు 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన కేదార్నాథ్ ఆలయం హిమాలయ పర్వతాలలో నిలిచిన ఒక అపూర్వ అద్భుతం.
దీర్ఘచతురస్రాకార స్థావరం మీద నిర్మించబడిన ఈ ఆలయం పెద్ద రాతి కట్టడాల ద్వారా శిల్పకళా శోభను ప్రతిబింబిస్తుంది. ఆలయ ప్రవేశానికి ముందు ఉన్న మెట్లపై పాలీ భాషలో రాసిన అనేక శాసనాలు ఈ ప్రాచీనతకు సాక్ష్యంగా నిలుస్తాయి. గౌరీకుండ్ చేరగానే భక్తులకు అందుబాటులో ఉన్న చిన్న మైదానం కనిపిస్తుంది. ఇక్కడే బస్సులు, ఇతర వాహనాలను నిలిపి ఉంచుతారు. మెట్ల మార్గం ప్రారంభమయ్యే చోట ఒక చిన్న పార్వతీదేవి ఆలయం భక్తులను ఆహ్వానిస్తుంది. గౌరీకుండ్ నుంచి ఆలయానికి వెళ్లే మార్గంలో భక్తులు అర కిలోమీటరు ప్రయాణించి రెండు ఉష్ణకుండాలను చేరుకుంటారు. ఒకటి స్త్రీలకు, మరొకటి పురుషులకు. పూర్వ పురాణం ప్రకారం పార్వతీదేవి ఈ కుండంలో స్నానం చేసినట్లు చెబుతారు. గౌరీకుండ్ నుండి మందాకిని నది ఒడ్డు వెంట సాగే ఈ యాత్రలో 2 గంటల ప్రయాణం తర్వాత రాంబాడా చేరతాం. ఇది గౌరీకుండ్ నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. రాంబాడా 2591 మీటర్ల ఎత్తులో చక్కని ప్రకృతి దృశ్యాలతో భక్తుల హృదయాలను ఆకట్టుకుంటుంది. రాంబాడా నుండి మరొక 4 కిలోమీటర్ల దూరంలో గరుడచట్టి అనే ప్రదేశం ఉంది. ఇది సముద్రమట్టానికి 3262 మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడి నుంచే కేదార్నాథ్ ఆలయం స్పష్టంగా కనిపించడం ప్రారంభమవుతుంది. గరుడచట్టి నుండి 3 కిలోమీటర్ల దూరంలో మంచుతో మూడిన కొండల మధ్య నదుల గుసగుసల మధురస్రవంతిలో కేదార్నాథ్ ఆలయం అద్భుతమైన ప్రకృతి వాతావరణంలో భక్తులను ఆహ్వానిస్తుంది. ఆలయం ముందు భాగంలో 30 అడుగుల పొడవు మరియు 50 అడుగుల వెడల్పు గల ప్రాంగణం ఉంది. మూడు వైపులా ప్రదక్షిణా మార్గం, గర్భాలయం చుట్టూ అద్భుతమైన చెక్కబడిన శిల్పాలు ఆలయ చారిత్రక కట్టుదిట్టతను చాటిచెప్తాయి. గర్భగృహంలో శివలింగం ముందుగానే మనసును ఆకర్షిస్తుంది. ఆలయ గోడలు, చెక్కబడిన శిల్పాలు, దేవతల కట్టడాలు భక్తి భరితమైన ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తాయి. కేదార్నాథ్ ఆలయం శివుని అనుగ్రహంతో భక్తుల మనసులను శాంతి, భక్తి మరియు ఆధ్యాత్మికతతో నింపుతుంది. ఇది కేవలం యాత్ర కాదు, మన ఆత్మను శుద్ధి చేసే పుణ్యప్రదేశం. కేదారేశ్వరుని ఆలయం పురాణ క్షేత్రం పాండవుల అనుబంధంతో ఆధ్యాత్మికతకు పరాకాష్ఠగా నిలుస్తుంది. ఆలయం ముందు భాగంలో గోడలపై కుంతీదేవి, పంచ పాండవులు మరియు శ్రీకృష్ణుని కుడ్య విగ్రహాలు మన కళ్లకు అందుతాయి. స్థలపురాణం ప్రకారం పాండవులు కుంతీదేవితో కలిసి కేదారేశ్వరుని తరచూ పూజించేవారని చెబుతారు. ఈ ఆలయం పాండవులచే నిర్మించబడిందని చెబుతారు. ఆలయ గర్భగృహంలో పూర్వ పురాణాల ఘట్టాలను తెలియజేసే విభిన్న దేవతా విగ్రహాలు గోడలపై చెక్కబడి ఉన్నాయి. ప్రతి శిల్పం, ప్రతి ప్రతిమ ఒక కథ చెబుతోంది. గ్రే కలర్ రాళ్లతో నిర్మితమైన ఈ ఆలయం దాదాపు 1000 సంవత్సరాల పురాతనమైంది. అంతటి ప్రాచీన కాలంలో ఇలాంటి అద్భుత కట్టడాన్ని ఎలా నిర్మించారో అనేది ఆశ్చర్యానికి గురిచేస్తుంది. కేదారేశ్వరుని పూజా విధానాలు ఈ ఆలయ విశిష్టతకు మరింత ప్రత్యేకతను ఇస్తాయి. స్వామివారిని రెండుసార్లు భక్తులు పూజిస్తారు. ఉదయం పూజను నిర్వాణ పూజ అంటారు. ఇందులో బాలభోగ్, అష్టోత్తరం, మహాభిషేకం వంటి ప్రత్యేక పూజలు చేస్తారు.
సాయంకాలం నుండి రాత్రి వరకు స్వామివారికి శృంగార పూజ చేస్తారు. ఈ పూజలో స్వామివారిని అందమైన పూలతో అద్భుతంగా అలంకరిస్తారు. పూల అలంకారంలో స్వామివారి దర్శనం భక్తుల హృదయాలను కట్టిపడేస్తుంది. కేదార్నాథ్ దేవతల శ్రద్ధకు, భక్తుల విశ్వాసానికి నిలువుటద్దం. ఇక్కడ ప్రతి క్షణం ఆధ్యాత్మిక అనుభూతులతో నిండినదే. సాయంకాలం చీకటి పడిన తరువాత ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక ప్రకాశంతో మెరవటం భక్తుల హృదయాలను కట్టిపడేస్తుంది. 6 గంటల నుంచి 7 గంటల వరకు స్వామివారికి విశేష హారతులు ఇచ్చే పుణ్యఘట్టం భక్తుల జీవితాల్లో నిత్య జ్ఞాపకంగా నిలుస్తుంది. రాత్రి వేళ స్వామి దర్శనానికి మాత్రమే అవకాశం ఉంటుంది. కాని ఆ దర్శనం, ఆ ప్రశాంతత భక్తుల ఆత్మను ఆలింగనం చేసుకుంటాయి. తెల్లవారు ఝామున స్వామివారి పూజల ప్రక్రియలు మరో ఆధ్యాత్మిక అనుభవాన్ని ప్రసాదిస్తాయి. బిల్వపత్రార్చన, సుగంధ ద్రవ్యాల అభిషేకం, అష్టోత్తర సహస్రనామార్చనలు ప్రతి పూజా విధానం పరమేశ్వరుని అనుగ్రహానికి నిదర్శనం. కేదారేశ్వరుని స్వామిని నేతితో మృదువుగా తాకటం ప్రతి భక్తుడికి పవిత్ర అనుభూతిని కలిగిస్తుంది. స్వామి స్పర్శ ద్వారా పాపాలు తొలగి స్వర్గప్రాప్తి కలుగుతుందని పరమేశ్వరుడే స్వయంగా చెప్పినట్లు భక్తుల ఆచరణలు చెబుతాయి. ఇది ఆధ్యాత్మిక ప్రకాశానికి, శివుని కరుణకు, భక్తుల విశ్వాసానికి చిరస్థాయిగా నిలిచే క్షేత్రం. ఇక్కడి ప్రతి దర్శనం, ప్రతి నిమిషం భక్తులకు శాంతిని, దైవానుభూతిని ప్రసాదిస్తుంది.